కాళేశ్వరం ప్రాజెక్టులో సందర్శనలో భాగంగా రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సుందిళ్ల బ్యారేజీని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, మేడిగడ్డ వద్ద బ్యారేజీ పిల్లర్లు కుంగిపోయినా ఏమీ జరగనట్లు, గత ప్రభుత్వం రిపేర్లు కూడా తలపెట్టిన దాఖలాలు లేవని అన్నారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఈ మూడు బ్యారేజీల నిర్మాణంపై ఎంతవరకు డ్యామేజ్ అయింది, ఎలాంటి రిపేర్లు చేయాలో మొదలగు వాటి గురించి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన National Dam Safety Authority NDSA నుండి ఇంటరిమ్ రిపోర్టు వచ్చిందని, దాని ప్రకారం త్వరలో గుర్తించిన మూడు ఏజెన్సీల ద్వారా పనులు చేపడతామని అన్నారు.
ప్రభుత్వం నిర్వాకం వల్ల మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన విషయం మీ అందరికీ తెలుసు.
Okay sir.
కుంగిపోయిన తర్వాత కూడా ఏమీ జరగనట్టుగా గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అసలు ఏమీ రిపేర్స్, రెక్టిఫికేషన్, రెమెడియల్ మెజర్స్ ఏమీ మొదలు పెట్టలేదు. మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలోనే డ్యామ్స్, బ్యారేజెస్కి అత్యంత నైపుణ్యం ఉన్న బాడీ, పార్లమెంట్లో చట్టం ప్రకారం ఏర్పాటు చేయబడ్డ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ఈ పని అప్పచెప్పినాం. ఈ మూడు బ్యారేజెస్ కూడా పరిశీలన చేయండి, ఇది ఎంత ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా దానికి రిపేర్స్ చేయాలన్నా, ఇంకా దానికి ఏమన్నా మరి ఏ స్థాయిలో డ్యామేజ్ జరిగింది, ఏమేం టెస్టులు చేయించాలని చెప్పి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ భారతదేశంలోనే అత్యున్నత ఈ డ్యామ్స్ అండ్ బ్యారేజెస్లో నైపుణ్యం ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ. వాళ్ళు ఒక ఇంటరిమ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారము మేడిగడ్డ బ్యారేజ్లో ఏం చేయాలనో, అన్నారం బ్యారేజ్లో ఏం చేయాలనో, సుందిల్ల బ్యారేజ్లో ఏం చేయాలనో వివిధ కార్యక్రమాలు వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు. కొన్ని టెస్టులు కూడా వాళ్ళే రాసిచ్చారు. ఎన్డిఎస్ఏ ఇచ్చిన ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారం ఈ మూడు బ్యారేజీల రక్షణ కొరకు, పునరుద్ధరణ కొరకు ఈ మూడు ఏజెన్సీల వాళ్ళకి పని అప్పచెప్పడం జరిగింది. ఈరోజు నేను నిన్నటి వరకు రాలేకపోయినా 2 నెలల నుంచి, ఎందుకంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటే మేము ఈ పర్యటించడం ఇది ఎలక్షన్ కమిషన్ పర్మిట్ చేయలేదు. ఈరోజు మొదటి రోజు కోడ్ ఆఫ్ కాండక్ట్ అయింది. ఈ మూడు బ్యారేజెస్ కూడా విజిట్ చేసి ఎన్డిఎస్ఏ చెప్పిన ఏదైతే ఇంటరిమ్ మెజర్స్ అవి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని చెప్పి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ శాఖ అధికారులకి, కన్సర్న్ ఏజెన్సీస్ కూడా చెప్పడం జరుగుతుంది. Thank you very much.
Sir, season time sir పనులు.
సార్, సీజన్ కల్లా పనులు పూర్తయ్యే అవకాశం ఉందా సార్?
ఆ కన్నెపల్లి పంప్ హౌస్లో ఆ 17 మోటార్లకు 6 మోటార్లు రిపేర్ చేయించారు.
ఓకే,
ఇంకా 11 మోటార్లు రిపేర్ కాలేదు సార్.
లేదు, ఆయన నేను చూసాను, నేను పర్సనల్గా చూసాను.
ఈ తమ్మిడి హ్యాట్ వచ్చి
అంటే ఈ పనులన్నీ ఎప్పటి వరకు పూర్తవుతాయి సార్?
సరే, అవి ఏదున్నా అన్ని మోటార్లు ఇమీడియట్ రిపేర్ చేసినట్టుగా చర్యలు తీసుకుంటాం.
అయిందా? అయినాయా?
సార్, ఈ సీజన్ వరకు పనులు పూర్తయ్యే అవకాశం ఉందా?
ఈ తమ్మిడి హ్యాట్ వద్ద బ్యారేజ్ ఎప్పుడు నిర్మిస్తారు సార్?
ఎస్, పనులు పూర్తి చేయాలని చెప్పి ఇప్పుడు నవయుగ ఏజెన్సీకి మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఎల్లంపల్లికి నీళ్ళు ఎప్పుడు పోతాయి సార్?
రేపు కూడా డ్యామ్కి సంబంధించి కొంతమంది జస్టిస్ చంద్రఘోష్ సంబంధించిన బృందం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవును, రేపు జస్టిస్ గారు వారు ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో అన్ని విషయాలు ఎంక్వైరీ చేయడానికి justice Ghosh commission of enquiry అని మాజీ సుప్రీంకోర్టు జడ్జి గారితో మా ప్రభుత్వమే ఆదేశించింది. దాని భాగంగా ఈరోజు సాయంత్రం అన్నారం, రేపు సుందిళ్ల వారం రోజు విజిట్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ తమ్మిడి హ్యాట్ కాడ బ్యారేజ్ నిర్మించి ఎల్లంపల్లికి నీళ్ళు ఇస్తాము.
తప్పనిసరిగా తమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ నిర్మాణం చేయడం మా ప్రభుత్వం, మా పార్టీ యొక్క మేనిఫెస్టోలో కూడా ఉంది. తప్పనిసరిగా ఆ ప్రాజెక్ట్ ఈ టర్మ్లో మేము కడతాం. Thank you very much. Thank.